నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Sathya Sai నీళ్లు వెంటనే, సత్యసాయి నీళ్లు వెంటనే, కార్మికులకు జీతాలు, సత్యసాయి నీళ్లు వెంటనే, ప్రజల తాగునీరు, ప్రజలకు దాహార్తి, ప్రజలకు దాహార్తి, సత్యసాయి నీళ్లు వెంటనే.
మేము గోకవరం డ్రైవర్ కాలనీ నుంచి మాట్లాడుతున్నామండి. మాకు 20 సంవత్సరాల నుంచి మంచినీళ్ళు ఇచ్చేవారు. ఇప్పుడు నీళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఇక్కడ ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి. 20 నెలల నుంచి జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఏం తింటారండి? కొట్టుకాడికి వెళ్తే అప్పు ఇస్తారా? అరువు ఇస్తారా? ఎవరైనా ఇరుగు పొరుగు ఏమైనా డబ్బులు ఇస్తారా? మేము మంచినీళ్ళు తాగలేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. 10 రూపాయలు ఎట్టి నీరు కొనుక్కోలేని శక్తి కూడా ఉంది ఇక్కడ జనాలకి. 10 రూపాయలు ఎట్టి రోడ్డు మీద వెళ్ళి ఆడది ఏ నీళ్ళు తెచ్చుకుంటుందండి? ఇలా ఇంతవరకు ఎలా చేస్తున్నారు మీరు? ఎందుకు చెయ్యాలి అలాగా? ఏ మేము అందరం ఓటు వేస్తేనే కదా మీరు నెగ్గారు. మీ జీతాలు మీరు తీసుకుంటే ఉన్నవాళ్ళకి జీతాలు అక్కర్లేదా? ఉన్నవాళ్ళు మంచిగా అక్కర్లేదా? జ్వరాలతోని రొంపలతోని ఉన్నాం. ఎవరు తెస్తారండి నీళ్ళు? ఇరుగు పొరుగు వాళ్ళు తెచ్చిస్తారా మాకు? ఆడవాళ్ళు మాకు ఒక్కరే ఉన్నాం, మగవాళ్ళు లేడు ఇంటికాడ. ఏ మగవాడు తెచ్చిస్తారు మాకు 10 రూపాయలు ఎట్టి నీళ్ళు? మేము ఎంత బాధపడుతున్నామో మీకు ఏం తెలుస్తుంది? జ్వరాలు, కాళ్ళు నొప్పులు, ఏళ్ళు నొప్పులు. మేము ఆరోగ్యం చూసుకోవా, మంచినీళ్ళే తాగావా? మేము మంచినీళ్ళ గురించి చాలా బాధపడతాం. మేము అందరం ఓట్లు వేస్తేనే కదా మీ అందరూ నెగ్గారు.
చాలా బాధపడుతున్నామండి. హాస్పిటల్ కూడా వెళ్ళే పరిస్థితులు కూడా లేవండి. మంచినీళ్ళు ఎప్పుడైతే వదులుతారో ఆ మంచినీళ్ళు తాగి మేము ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి. మీరు త్వరగా మాకు ఆ మంచినీళ్ళు సప్లై చేసి మా అందరినీ కూడా ఆరోగ్యంతో ఉంటారని చూస్తారని మేము కోరుకుంటున్నాం.
PawanKalyan గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ స్పందించి, అలాగే మన జిల్లా కలెక్టర్ వాళ్ళ మన మండల ఆఫీస్కి వస్తున్నారంట. మరి ఆవిడ కూడా స్పందించి మా బాధలన్నీ అర్థం చేసుకొని వాళ్ళందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమాలు చేయాలి. కార్మికులు అర్థం చేసుకొని వాళ్ళ జీతాలు వాళ్ళకి ఇస్తారని మేము కోరుకుంటున్నాం.
కార్మికులకు నీళ్లు వెంటనే, కార్మికులకు జీతాలు, కార్మికులకు జీతాలు, కార్మికులకు జీతాలు నీళ్లు వెంటనే, ప్రజలకు తాగునీరు, ప్రజలకు తాగునీరు, ప్రజలకు తాగునీరు, కార్మికులకు జీతాలు, సత్యసాయి నీళ్లు వెంటనే, కార్మికులకు జీతాలు, కార్మికులకు జీతాలు, సత్యసాయి కార్మికులకు జీతాలు, సత్యసాయి ప్రభుత్వం వెంటనే, అధికారులు వెంటనే.
సత్యసాయి కార్మికులకు జీతాలు, సత్యసాయి కార్మికులకు జీతాలు, ప్రజలకు తాగునీరు, ప్రజలకు తాగునీరు, సత్యసాయి కార్మికులకు జీతాలు, ప్రజలకు మంచినీరు, సత్యసాయి కార్మికులకు జీతాలు వెంటనే, సత్యసాయి కార్మికులకు జీతాలు వెంటనే, తాగునీరు వెంటనే, సత్యసాయి కార్మికులకు జీతాలు వెంటనే. మా గోకవరం మండలం వచ్చి మీరు కార్యక్రమం చేస్తున్నారు ప్రజలందరికీ అందుబాటులో. Thank you very much. Satyasai కార్మికులు సార్ వీళ్ళంతా. ఇది 2006లో నిర్మించారు సార్. అప్పటి నుంచి కూడా 90 గ్రామాలకి తాగునీరు బ్రహ్మాండంగా వెళ్తుంది. ప్రజలందరూ చక్కగా ఆరోగ్యంగా ఉన్నారు. అయితే 20 రోజుల నుంచి కూడా 20 రోజులు పెట్టి సమ్మె చేస్తున్నాం, మాకు 19 నెలలు జీతాలు ఇవ్వాలని అందరికీ కూడా కలెక్టర్ గారికి అందరికీ కూడా చెప్పడం జరిగింది సార్. 20 రోజుల నుంచి మన లాలా చెరువు ఆర్డబ్ల్యూఎస్ ఆఫీస్ దగ్గర వీళ్ళు సమ్మె చేస్తున్నా సరే కనీసం ఇప్పుడు వరకు వీళ్ళ దగ్గరికి ఎవరు రాలేదు సార్. వీళ్ళ జీతాలు అంటే మనకి 19 నెలలు జీతాలు రాకపోతే ఎవరు కూడా నెల 2 నెలల తర్వాత ఇబ్బందే కదా సార్. మీకు తెలియదు కాదు అంతానే సామాన్య కుటుంబ పరిస్థితి. వీళ్ళు 19 నెలలు జీతాలు లేక ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. అదే రకంగా 20 రోజుల నుంచి ఈ 90 గ్రామాల్లో మంచినీళ్ళ కోసం అనేక ఇబ్బందులు పడుతున్నారు సార్. ఇప్పుడు కూడా ఇక్కడ డ్రైవర్స్ కాలనీలో మహిళలందరూ కూడా నిరసన తెలియజేశారు. అంటే ప్రభుత్వం ప్రజలకి తాగునీరు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కదా సార్. కార్మిక చట్టం ప్రకారంగా కూడా ఏ నెల కా నెల జీతం ఇవ్వాలి, వాళ్ళకి పిఎఫ్ ఈఎస్ఐ కట్టాలి. ఇంచుమించు 25 నెలల నుంచి పిఎఫ్ ఈఎస్ఐ కట్టలేదు సార్ వాళ్ళు. అందరూ కూడా చిన్న చిన్న అతి నిరుపేద కార్మికులు సార్ వాళ్ళు. దయచేసి వాళ్ళకి న్యాయం చేసి వెంటనే జీతాలు ఇప్పించి సార్. అవును, అప్లికేషన్ ఇచ్చాను అందులో
అదే సార్, కార్పొరేషన్ పెట్టండి, దాంట్లో పెడితే ఇబ్బంది ఉండదు సార్.
ఇచ్చాను, అందరూ ఇచ్చాను, అది కూడా ఇచ్చాను. ఆయన్ని శివాజీని ఆయన రాంబాబు గారిని తీసేదండి. పురుషోత్తపట్నం దగ్గర మరి గోదావరి నుంచి నీరు తోడి ఫిల్టర్ చేసి 90 గ్రామాలకి గత 20 సంవత్సరాల నుంచి కూడా మంచినీటి సదుపాయం అందుతా ఉంది. ఈ యొక్క సత్యసాయి ఈ స్కీమ్ నందు పనిచేస్తున్నటువంటి 53 మంది కార్మికులు సత్యసాయి బాబా గారు మరి స్వర్గస్థులు అయినప్పటి నుంచి కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. సాయిబాబా గారు ఉన్నప్పుడు చాలా బాగా జరిగింది. మరి సాయిబాబా గారు అనంతరం ఈ యొక్క సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రభుత్వమే గత 10 సంవత్సరాల నుంచి కూడా జీతాలు ఇస్తున్న పరిస్థితి. మరి ఇందులో భాగంగా 53 మంది కార్మికులకు మరి గతంలో కూడా జీతాలు రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా జీతాలు రాక ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నాం, మాకు 7 నెలలకి 8 నెలలకి జీతాలు ఇస్తా ఉన్నారని చెప్పేసి మరి కార్మికులందరూ కూడా ఎన్నో బాధలు పడి మరి లోకేష్ గారు యువగళం పాదయాత్రలో నల్లజర్లలో వీరి కష్టాలన్నీ వివరిస్తే మరి లోకేష్ గారు వెంటనే ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సమస్యలు మరి శాశ్వతంగా పరిష్కారం చేసే విధంగా ప్రతి నెల కూడా ప్రభుత్వం నుంచి జీతాలు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని లోకేష్ గారు కూడా మాట్లాడడం జరిగింది. PawanKalyan గారు ముఖ్యమంత్రి గారు కూడా మరి గత ప్రభుత్వంలో జరిగిన నిర్లక్ష్యం కూటమి ప్రభుత్వంలో జరగదు, మీరు గెలిపించండి కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి ఎన్నికల ముందు ప్రజలందరినీ కోరడం జరిగింది. కార్మికులందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికలయ్యి నేటికి 13 నెలలు అవుతా ఉంది. గతంలో ఇవ్వాల్సిన బకాయిలు 7 నెలలు కార్మికులకు జీతాలు ఇవ్వాలి. ఈ 13 నెలలు మొత్తం 20 నెలల నుంచి కార్మికులకు జీతాలు లేక ఒక పూట తిని ఒక పూట తినక ఎన్నో కష్టాలు పడతా ఉన్నారు సత్యసాయి కార్మికులందరూ కూడా. మరి కూటమి గెలిచిన తర్వాత అధికారుల్ని పాలకుల్ని కలిస్తే ఒక 2 నెలలకి జీతాలు ఇవ్వడం అలా జరిగింది తప్పించి ఇంకా 20 నెలలకి జీతాలు ఇవ్వాలి. మరి వీరందరూ కూడా అధికారులందరూ కూడా చెప్పారు, మాకు అప్పులు పుట్టట్లేదు, కిరాణా షాపుల దగ్గర కూడా అరువు ఇవ్వట్లేదు, పిల్లల్ని స్కూల్ పంపించుకోవడానికి అన్ని రకాలుగాను ఇబ్బంది అవుతా ఉంది, మాకు తక్షణం జీతాలు ఇచ్చి మాకు ఈ సమస్య లేకుండా పరిష్కరించండి అని చెప్పేసి అన్నా సరే పట్టించుకోకపోవడం వల్ల వీరు గత 2 నెలల క్రితమే అధికారులందరూ కూడా సమ్మె చేస్తాం, మాకు న్యాయం చేయకపోతే అని సమ్మె నోటీస్ ఇచ్చి గత 20 రోజుల క్రితం గోకవరం దేవి చౌక్ నుండి రాజమండ్రి లాలా చెరువులో ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ ఆఫీస్ వరకు సుమారు 20 కిలోమీటర్లు పాదయాత్ర చేసి మండు టెండలో నడిచి వెళ్ళడం జరిగింది. 53 మంది కూడా 20 రోజుల నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడ రాజమండ్రిలో సమ్మె చేస్తున్నా సరే మరి ప్రభుత్వానికి గాని పాలకులకు గాని అధికారులకు గాని చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. 20 రోజుల నుంచి 90 గ్రామాల్లో మంచినీళ్ళు లేక అక్క చెల్లెమ్మలందరూ కూడా హలో రామచంద్ర అంటూ ఇబ్బంది పడతా ఉన్నారు. మరి సత్యసాయి వాటర్ అంటే ఫిల్టర్ వాటర్ అది. ఈరోజు ఇక్కడ గోకవరంలో ఇక్కడ డ్రైవర్స్ కాలనీలో ఇక్కడ సత్యసాయి వాటర్ ట్యాంక్ దగ్గర మహిళలందరూ కూడా ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాం అన్న మీరు కూడా రండి అని చెప్పేసి మహిళలు పిలవడం వల్ల ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా మరి బాధిత ప్రజలందరి తరపున, బాధిత కార్మికులందరి తరపున ప్రభుత్వాన్ని మేము చేతులు జోడించి కోరుతా ఉన్నాం. కూటమి ప్రభుత్వాన్ని నమ్మి వీళ్ళందరూ ఓట్లేసి గెలిపించడం జరిగింది. మరి ముఖ్యంగా నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు శ్రీ PawanKalyan గారిని కూడా చేతులు జోడించి కోరుతా ఉన్నాం. మీరంటే మాకు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఎంతో అభిమానం సార్. మీరు మొన్న రిలీజ్ అయినటువంటి హరిహర వీరమల్లు సినిమా మేం చూసాం, అందరూ కూడా చూడడం జరిగింది. ఆ హరిహర వీరమల్లు సినిమాలో మీరు ఏదైతే ఔరంగజేబు చేసే అఘాయిత్యాలు మరి అన్యాయాల్ని అరికట్టడం కోసం మీరు గుర్రం మీద ఆ ప్రాంతానికి వెళ్తున్న పరిస్థితుల్లో మరి దారిలో చిన్న అమ్మాయి 10 సంవత్సరాలు 9 సంవత్సరాల ఆడబిడ్డ మంచినీళ్ళ కోసం అభ్యర్థించింది. తమరు వెంటనే సినిమాలో అక్కడ మంచినీళ్లు మీరు ఇవ్వడం జరిగింది. ఆ పాప మంచినీళ్లు పట్టుకుని వాళ్ళ గూడానికి పరిగెట్టుకుని వెళ్ళింది. ఏంటని చెప్పేసి PawanKalyan గారు గూడెం వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచినీటికి ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారని వాళ్ళందరికీ దాహార్త తీర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళ ఆకలితో అలమటిస్తా ఉన్నారని చెప్పేసి వాళ్ళకి ఆకలి బాధ తీర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇది సినిమాలో. వాస్తవంగా కూడా పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లోనే హీరో కాదు, నిజంగా కూడా వాస్తవంగా రియల్ హీరో పవన్ కళ్యాణ్ గారు. అది ఎందుకు చెప్తా ఉన్నామంటే వారికి వచ్చే జీతం అంతా కూడా మరి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు చనిపోయిన ఆ పిల్లలందరికీ కూడా వారి జీతం ఇస్తున్నటువంటి దయాద్ర హృదయం ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మీ శాఖలో జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాలకు సంబంధించి 90 గ్రామాల్లో త్రాగునీటి కోసం బిందెలు పట్టుకుని అక్క చెల్లెమ్మలు అల్లాడుతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు స్పందించండి. మీ వరకు ఈ సమస్య రాలేదని మేము భావిస్తా ఉన్నాం. గౌరవ జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు, గౌరవ రాజానగరం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు, గౌరవ రంపచోడవరం శాసనసభ్యులు మిరియాల శిరీషాదేవి గారు, మీరు ముగ్గురు కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి సమస్యను తీసుకెళ్లి సమస్య వెంటనే పరిష్కారం చేసే విధంగా ముగ్గురు శాసనసభ్యులు కూడా తక్షణం కృషి చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా మన జిల్లా కలెక్టర్ గారు, ఆమె కూడా మహిళ, మరి అక్క చెల్లెమ్మల బాధ తెలుసు, మంచినీటి బాధ తెలుసు. ఈ రోజు జిల్లా కలెక్టర్ గారు గోకవరం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కూడా వస్తా ఉన్నారు. వారిని కూడా మహిళలు, కార్మికులు అందరూ కూడా వెళ్లి సమస్య పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరడం జరుగుద్ది. మరి ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు ముగ్గురిని కూడా నేను కోరుతా ఉన్నాను. మరి ప్రతి నెల 1వ తేదీ వచ్చేటప్పటికి మరి మీకు ప్రభుత్వం నుంచి జీతాలు వస్తా ఉన్నాయి. సుమారు నెలకి 1,50,000 నుంచి 2 లక్షల వరకు ప్రతి ఎమ్మెల్యే జీతాలు తీసుకుంటా ఉన్నారు. మీ కారు దగ్గర నుంచి, సెల్ ఫోన్ దగ్గర నుంచి, ఇంటి కరెంట్ బిల్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ప్రజలు కట్టిన డబ్బుతో మీరు జీతాలు 1వ తారీఖు కల్లా తీసుకుంటా ఉన్నారు. మరి ప్రతి నియోజకవర్గంలో పనిచేసే కార్మికులు గాని, పంచాయతీ అట్టడుగునున్నటువంటి పారిశుధ్య కార్మికుల దగ్గర నుంచి, ఇటువంటి కార్మికులు, ఈ సత్యసాయి కార్మికుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా జీతాలు వస్తున్నాయా లేదా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. గత 20 రోజుల నుంచి అక్కడ రాజమండ్రిలో ఇబ్బంది పడతా ఉన్నారు, 90 గ్రామాల్లో నీళ్లు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. మరి మీకు కనిపించట్లేదా, వినిపించట్లేదా అని చెప్పేసి గౌరవ శాసనసభ్యుల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి సమస్య తీవ్రత చేయొద్దు. సమస్య ఒక 15 రోజుల్లోగా పరిష్కరించకపోతే ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. రేపు ఆగస్టు 18వ తేదీ సోమవారం నాడు 10,000 మంది మహిళలతో బిందులు పట్టుకుని రాజమండ్రి జిల్లా కలెక్టర్ ఆఫీసు దిగ్బంధనం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సమస్యను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్లాలి. తక్షణం మంచినీళ్ళు ఇవ్వాలి, కార్మికులకు జీతాలు చెల్లించాలని చెప్పేసి తెలియజేస్తూ, ఈ సమస్య పరిష్కరించకపోతే ప్రతి రోజు కూడా ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లి ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.